Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే జొన్న రొట్టె. ఈ ఈ వీడియో చూస్తే జొన్న రొట్టె చేయరాని వాళ్ళకు కూడా చేయవస్తుంది. చాలా ఈజీగా కొలతలతో చూపిస్తే చూడండి. వన్ గ్లాస్లో ఒక హాఫ్ వరకు పిండిని తీసుకున్నాను. అదే సైజ్ గ్లాస్లో మళ్ళీ సేమ్ ఎంత పిండి తీసుకున్నానో అన్నే వాటర్ తీసుకున్నాను. అంటే గ్లాస్లో హాఫ్ వరకు వాటర్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని అందులో వాటర్ పోసేసాను. ఈ వాటర్ బాయిల్డ్ కావాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. స్పూన్లో హాఫ్ వరకు సాల్ట్ వేసాను. సో ఆ వాటర్ బాయిల్డ్ అయ్యాక ఆ పిండిని అందులో వేసేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని చూడండి నేను ఎలా కలుపుతున్నానో పిండిని ఆ వేడి వాటర్లో. సో వీడియోలో చూపించిన విధంగానే చేయండి. చాలా టేస్టీగా, చాలా పల్చగా, చాలా ఈజీగా బయట తిన్న ఫీలింగ్ వస్తుంది. సో అలా చే అలా ఉంటుంది. సో చూడండి చూడండి వీడియోలో చూపించిన విధంగా కలపాలి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. సో ఆ కలిపిన పిండిని ఒక బౌల్ వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. చూడండి, పిండిని కలుపుకోవడం దగ్గరనే రొట్టె చేయడం ఉంటుంది. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇది చాలా సాఫ్ట్గా కావాలి. మనం కొత్త తొందర తొందరగా చేసే వాళ్ళ కలుపుకునే వాళ్ళైతే ఒక ఫిఫ్టీ టైమ్స్ కలుపుకోండి, సాఫ్ట్గా వస్తుంది. ఈ పిండి సాఫ్ట్గా కావాలంటే లేట్గా చేసేవాళ్ళు, అంటే కొత్తగా చేసే వాళ్ళు అయితే ఒక హండ్రెడ్ టైమ్స్ కలుపుకోండి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి, మెత్తగా అవుతుంది. నేను ఇంకొక చిటికా చూపిస్తున్నా చూడండి. అక్కడ ఆ పాము భాగం ఉంది కదా, ఆ పాము భాగం దగ్గర నుండి ప్రెస్ చేయండి పిండిని, ఫాస్ట్గా సాఫ్ట్ అవుతుంది. ఇది అరచేతి కింది భాగం అంటారు కదా, అలా అక్కడ నుండి చేస్తేనైతే చాలా ప్రెస్ తొందర తొందర ప్రెస్ చేస్తే ఫాస్ట్గా సాఫ్ట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఈ పిండిని బాయిల్డ్ వాటర్లో వేసాం కాబట్టి కలుపుతుంటే చేతి కూడా కాలుతుంది. చిన్న బౌల్ పెట్టుకొని మధ్య మధ్యలో ఆ చేతిని అందులో పెట్టుకొని కొంచెం చల్లగా ఉంటుంది. అలాగే మరీ ఎక్కువ వాటర్ అయినా కూడా పిండి లూజ్ అయిపోతుంది. సో నార్మల్గా చేతి కాలినప్పుడు పెట్టేసేయండి. పిండి మెత్తగా అయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేశాను. ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక నేను కొంచెం పిండిని తీసుకున్నాను. చూడండి, అరచేతి మీదనే ఒక చిన్న పూరి అంత సేపు చేశాను. తర్వాత చూడండి నేను పొడి పిండిని కూడా కొంచెం వేసేసుకొని సేమ్ మనం చపాతీ చేసినప్పుడు పొడి పిండి వేస్తామో అలా చేసేసుకొని చేస్తున్నాను రోటీని. ఈ జావా రోటీని చేసేటప్పుడు స తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే ఒక సైడ్ మంద తిప్పకపోతే ఒక సైడ్ మందం, ఒక సైడ్ పల్చగా ఉంటుంది. సో సేమ్ సేమ్ టైప్లో రావాలంటే తిప్పుతూ చేస్తే సేమ్ వస్తుంది, సేమ్ పల్చగా వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చాలామంది జొన్న రొట్టె మందంగా చేస్తారు, చేయొద్దు. ఎందుకంటే మందంగా చేస్తే కాల్చినప్పుడు ఇంకా మందం అవుతుంది. మనం పల్చగా చేస్తేనే కాల్చినప్పుడు కొంచెం మందగా అనిపిస్తుంది. సో పల్చగా చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్స్ సైడ్స్కి పగుళ్ళు వస్తే చేతితో కవర్ చేసేసేయండి. పిండిగా సాఫ్ట్గా వచ్చినప్పుడు పగుళ్ళు కూడా ఎక్కువ రావు. సో చూడండి, వీడియోలో చూపించిన విధంగా చేయాలి. నేను ఇది ఫ్లోర్ పైన చేస్తున్నా, మీరు మామూలుగా పీట ఉంటుంది కదా చేయడానికి, దానిపైన కూడా చేయొచ్చు. చూడండి, కార్నర్స్కి అలా అంటున్నాను. ఈ వీడియో చూస్తేనైతే జొన్న రొట్టె చేయరాని వాళ్ళకు కూడా చేయొస్తుంది. సో తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఐడియా ఉంటుందని ఇది మొత్తం చూపిస్తున్నా. ఈ జొన్న రొట్టె ఎంత పలచగా వస్తుందో మీకు చూపిస్తున్నా చూడండి. మనకు తిప్పుతుంటే అర్థమవుతుంది ఎక్కడ మందంగా ఉంది ఎక్కడ పలుచగా అయింది అని చేస్తుంటే మనకు అర్థమవుతుంది. సో కంప్లీట్ అయింది. నేను గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ప్యాన్ వేడయ్యాక ఈ జావా రోటీని దానిపైన వేసేస్తున్నాను. మనం హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. చపాతీ తొందరగా కాలుతుంది, ఇది కొంచెం టైం పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టేసా. ఇంకొకటి ఏంటంటే ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఒక చిన్న క్లాత్ కూడా తీసేసుకున్నాను. చూపిస్తాను మీకు చూడండి. కాల్ కాల కాలడం కూడా కాల్చడం సారీ. సో అది కాలాక కొంచెం ఇట్లా బబుల్ బబుల్ అయ్యాక నేను రివర్స్ వేసాను. రివర్స్ చూడండి పొంగుతుంది జావార్ రోటీ. సో చూడండి, నేను ఆ క్లాత్ని ఆ వాటర్లో ముంచి ఇక్కడ మనం పొడిపిండి వేసేటప్పుడు ఇక్కడ కొంచెం తెల్ల తెల్లగా కనిపిస్తుంది, అక్కడ అలా అనాలి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది పొడి పొడిగా కాకుండా. జస్ట్ ఇవి నార్మల్ చపాతీస్కి పెట్టరు, ఇది జస్ట్ జొన్న రొట్టెకి పెడతారు. సో అది తిప్పుకోవాలి. నేను కార్నర్స్ కాలం దగ్గర ఇలా కొంచెం సైడ్స్కి అంటున్నా చూడండి. సో జొన్న రొట్టె కాల్చుకోవడం కంప్లీట్ అయింది. ఇంకొకటి వేసాను, నేను రెండు చేశాను, మీకు చూపించడం మాత్రం ఒకటే చూపించాను. కాలడం రెండు చూపిస్తున్నాను, కాల్చడం చూడండి కాల్చుతుంటే కొంచెం మందంగా అవుతుంది. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి. మహా అయితే ఏముందండి, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. Jawar roti. Thanks for watching.